బైబిల్లో మా టీచర్ అమ్మ చెప్పేది శిరోమణి టీచర్ ఆవిడ క్రిస్టియన్ ధర్మాన్ని పాటించే టీచర్ ఆవిడ చెప్పిన వాక్యాలు గుర్తుండిపోయినాయి తనని తను తగ్గించుకున్న వాడు హెచ్చింపబడను అంటే నాకు ఇష్టం ఆ వాక్యం అది పాటించాలనుకుంటా అరవై సీట్ల పోటీ చేద్దాం అనుకుంటే లేదు నలభై సార్లు నలభై కాదు అంటే సరే ముప్పై ఐదు ముప్పై ఐదు కూడా కాదు పాతిక పాతిక కూడా కాదు ఇరవై ఒకటి అంటే ఇరవై ఒకటి మొత్తం గెలుపు దేశం మొత్తం మాట్లాడుకునేలా ఇది బైబిల్ సూక్తి గుర్తు వచ్చింది ఒక బైబిల్లో ఉన్న సూక్తి ఎంత గొప్పది అంటే తనని తను తగ్గించుకుంటే హెచ్చింపబడతావంటే ఇంతకు మించిన సాక్ష్యం ఏం కావాలి ఇరవై ఒక్క స్థానాలకి నువ్వు పోటీ చేస్తే నూటికి నూరు శాతం గెలిచి దేశం అంతా మాట్లాడుకునేలా